రోజు వచ్చేసి మీకు ఒక మంచి వెంచర్ చూపించడానికి వచ్చాను. బిగ్గెస్ట్ వెంచర్ అనుకోవచ్చు. ఓపెన్ ప్లాట్ ఆప్షన్స్ తో పాటు villas option, independent houses option తో కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ లో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదంటే రెసిడెన్షియల్ గా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి గృహ ప్రవేశాలు కూడా అయిపోయాయి, కొన్ని అండర్ కన్స్ట్రక్షన్ కూడా ఉన్నాయి. దాంతో పాటు ఎయిటీ పర్సెంట్ వరకు మీరు ఓపెన్ ప్లాట్ మీద కూడా లోన్ వస్తుంది. థర్టీ లాక్స్ బడ్జెట్ లో మీరు ఓపెన్ ప్లాట్ తీసుకోవచ్చు, నైన్టీ లాక్స్ బడ్జెట్ లో విల్లాయే తీసుకోవచ్చు. ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి ఆదిపట్ల మున్సిపాలిటీలో ఈ యొక్క లొకేషన్ ఉంటుంది. హెచ్ఎండిఏ రేరా సర్టిఫైడ్ కలిగిన ఈ యొక్క ప్రాజెక్ట్ టోటల్ చూసుకుంటే మనకు ట్వంటీ ఫైవ్ ఎకర్స్ లో డెవలప్ చేశారు. ఈ వెంచర్ లో నుంచి ఏదైతే ఉందో మీకు కనిపిస్తా ఉంది, ఈ రోడ్ వచ్చేసి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్ డైరెక్ట్ గా కనెక్టివిటీ ఎక్కడికి అనుకుంటున్నారా, exit number eleven and twelve మధ్యలో కనెక్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి ఎగ్జిట్ లెవెన్ ట్వెల్వ్ వచ్చేసి మనకు జస్ట్ అంటే జస్ట్ ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో కనెక్ట్ అయిపోవచ్చు. సో ఒక ఇలాంటి పెద్ద వెంచర్ మధ్యలో నుంచి ఇంత పెద్ద రోడ్ వెళ్తుంది అని అంటే డెవలప్మెంట్ ఏ లెవెల్లో ఉంటాయో చూసుకోండి. సో డెవలప్మెంట్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ఈ యొక్క ప్రాజెక్ట్ ఆదిపట్ల మున్సిపాలిటీలో వైబీఆర్ ఇన్ఫ్రా అవాసా హిల్స్ ఈ ప్రాజెక్ట్ పేరండి. దీంట్లో ఎయిటీ పర్సెంట్ కూడా లోన్ వస్తుంది కాబట్టి లోన్ త్రూ కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ ఈ వెంచర్ అనేది స్టార్ట్ అయ్యింది, ఇంకా ఇంకా ఎక్స్టెండ్ అవుతూనే ఉందన్నమాట. సో కస్టమర్స్ ఇక్కడ ఈ లొకేషన్ లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి వీళ్ళు ఎక్స్టెన్షన్ చేస్తూనే ఉన్నారు. సో ఫ్యూచర్ సిటీ అనే మెయిన్ కాన్సెప్ట్ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది కదండి. ఎగ్జాక్ట్లీ ఫ్యూచర్ సిటీ అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఈ లొకేషన్ అంతా ఫుల్ రెసిడెన్షియల్ కాబోతుంది. ఆల్రెడీ రెసిడెన్షియల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయి గృహ ప్రవేశాలు కూడా అయిపోయాయి. సో ఇబ్రహీంపట్నం నుంచి ఆల్రెడీ హండ్రెడ్ ఫీట్ రోడ్ అనేది వర్క్ స్టార్ట్ అయిపోయిందండి. సో అక్కడ నుంచి కంటిన్యూషన్ గా ఒక వన్ ఇయర్ లోనే ఇక్కడ వరకు కూడా ఫిల్ అవుతుంది. ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ లో ఇక్కడ నుంచి కనెక్టివిటీ ఉంది కాబట్టి వీళ్ళు దీన్ని డెవలప్ చేసేసారు. అంటే ఇబ్రహీంపట్నం నుంచి O R R exit number eleven and twelve మధ్యలో కనెక్టివిటీ మెయిన్ పాయింట్ రోడ్ అవుతుందండి ఇది. సో ఫ్యూచర్ లో చాలా రషీగా ఉండే రోడ్ కాబోతుంది. సో కమర్షియల్ యాక్టివిటీ కూడా దీంట్లో చాలా రాబోతున్నాయి. మనం లేట్ చేయకుండా ఒకసారి వెంచర్ లోకి వెళ్ళి కన్స్ట్రక్షన్ తో పాటుగా మీకు డెవలప్మెంట్స్ అన్ని, రోడ్స్ ఎలా డెవలప్ చేశారో అన్ని కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. సో వ్యూవర్స్, మనము వెంచర్ లోకి ఎంటర్ అయిపోయాము. మొత్తం వెంచర్ చూసుకుంటూ వచ్చాం కదండి. చాలా అద్భుతంగా డెవలప్మెంట్స్ ఉన్నాయి, చాలా బాగుంది లొకేషన్. సో ఈ లొకేషన్ చాలా హైట్ లో కూడా ఉండడం వల్ల ఏంటంటే వ్యూ పాయింట్ కూడా చాలా బాగుందండి. నియర్ బై డెవలప్మెంట్స్ కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. కొన్ని విల్లాస్ కంప్లీట్ అయిపోయి గృహప్రవేశమైనవి, కొన్ని ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఈ విల్లా కూడా ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా మనకు డెప్త్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఇంకా ఈ ప్రాజెక్ట్ గురించి ఎక్స్టెన్షన్ అని చెప్తున్నారు కదా, సో ఎక్స్టెన్షన్స్ గురించి, వెంచర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వైబీఆర్ సునీల్ గారు మనతో జాయిన్ కాబోతున్నారు. ఆయన మాటల్లో ఇంకా మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో మీ ప్రాజెక్ట్ చాలా చాలా బాగుంది sir. So project enter అయిన దగ్గర నుంచి కూడా టోటల్ ప్రాజెక్టు ముందు నుంచి చూస్తూ వస్తున్నాం కదా.
Yeah, thank you. అవును
సో డెవలప్మెంట్స్ కావచ్చు, లొకేషన్ కావచ్చు, ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి.
అవును అవును.
మాకు పర్సనల్ గా మాత్రం చాలా చాలా నచ్చింది sir.
Thank you, thank you madam, thank you.
యా
సో సరే, ఈ ప్రాజెక్ట్ గురించి మీరు ఇక్కడ ఇంకా కూడా ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోవడానికి మెయిన్ రీజన్?
యా అవునండి, చేస్తున్నాం. ఇది మనం లొకేషన్ వైజ్ తీసుకుంటే మనం ఆదిబట్ల మున్సిపాలిటీలో ఉన్నామండి.
Okay sir. Okay
so Adibatla మున్సిపాలిటీలో one of the biggest mega layout అని చెప్పొచ్చు.
okay
మొత్తం టోటల్గా one twenty five acres, H M D A approved, RERA approved, with eighty percent bank loan project అండి.
okay okay sir.
So it's a beautiful project. Already మేము సిక్స్టీన్ హండ్రెడ్ ప్లాట్స్ ఇప్పటికే సోల్డ్ అవుట్ అండి.
Oh good.
దగ్గర దగ్గర ఒక మూడు ఫేజెస్ చేసాం. ఫస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు Avasa Hills, Avasa East, Avasa Next, Avasa Pride and ఇప్పుడు లేటెస్ట్గా గ్రాండర్ స్పేస్ అని కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసామండి.
Oh
దానికి కూడా ఆల్రెడీ డెవలప్మెంట్ వర్క్స్ నడుస్తూ ఉన్నాయి.
okay okay
సో మీరు ఇదంతా కవర్ చేశారు కదా, లాస్ట్లో అది కూడా మనం ఒకసారి చూద్దామండి.
అవును సార్. ఓకే ఓకే సార్, ఆల్మోస్ట్ చాలా బాగుంది, మీకు రెస్పాన్స్ బాగుంది కాబట్టి మీరు కంటిన్యూ అవుతూ ఉన్నారు.
అవునండి,
ఫేజ్ వన్ నుంచి చూసుకొని ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మీకు ఓల్డ్ లేఅవుట్ ఫీలింగ్ లేదు, మెయింటెనెన్స్ అంత బాగా ఇచ్చారు.
అవును, అవునండి, అవునండి, అవునండి. యాక్చువల్గా ఏంటంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు కూడా YBR Infra ప్రాజెక్ట్సే కంపెనీయే ఈ మెయింటెనెన్స్ అంతా చూసుకుంటా ఉంది.
ఓకే
ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి ఇప్పటి వరకు ఈ విల్లా వరకు కూడా స్టిల్ మనమే మెయింటైన్ చేస్తూ ఉన్నాం. ఇంకొక టెన్ ఇయర్స్ ఉందండి ఈ ప్రాజెక్టు.
ఓకే
ఇంకొక టెన్ ఇయర్స్ కూడా మనమే మెయింటైన్ చేస్తూ ఉన్నామండి. ఇదంతా కూడా కస్టమర్ సపోర్ట్ తోటే ఈ మెయింటెనెన్స్ అంతా నడుస్తూ ఉంది. కస్టమర్లు కూడా మనం ఎప్పటికప్పుడు మేము ఒక గ్రూప్ క్రియేట్ చేసాం.
ఓకే
ఆ గ్రూప్లో ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి సైట్లో ఏం డెవలప్మెంట్ నడుస్తుంది, కర్బింగ్ దగ్గర నుంచి కర్బింగ్ స్టోన్స్ కానీ, రోడ్ క్లీనింగ్ కానీ. ఇందులో దగ్గర దగ్గర నాలుగు ఫ్యామిలీస్ ఉన్నాయండి. ఫ్యామిలీస్ కూడా వాళ్ళకి అకామిడేషన్ ఏర్పాటు చేసాం.
ఓకే
డైలీ వర్క్ నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు కూడా చూశారు, ఎంట్రన్స్లో ఆ గ్రాస్ కటింగ్ నడుస్తూ ఉంది కదా.
అవునవును సార్, చూసాను.
సో ఇక్కడే ఉండి ఇక్కడి నుంచే మనం చేస్తాం.
సో వాళ్ళు ఇక్కడే ఉండి మొత్తం వర్క్ చేసుకుంటారు.
అంత ఇంత మెయింటైన్ చేయగలుగుతున్నాం కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ఈ రోజుకి ఇట్లా ఉంది. ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత కూడా మీరు ఇదే డెవలప్మెంట్స్ ఇంతే నీట్గా ఈ పార్క్స్ కానీ, ఈ స్ట్రక్చర్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే రీసెంట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాం, వన్ ఇయర్ అవుతుంది.
అవునవును సార్.
ఇది మీరు చూస్తుంది మోడల్ హౌస్.
ఓకే
యా, సో అది కాకుండా ఒక కస్టమర్ విల్లా కూడా మనం స్టార్ట్ చేసాం. కస్టమర్ రీసెంట్గానే గృహప్రవేశం కూడా చేసుకున్నారు.
అవును, అది కూడా చూసాం సార్.
అవునండి,
మనం విల్లాలోకి ఎంటర్ అయ్యాం కదా, సో కింది నుంచి మీరు డూప్లెక్స్ విల్లా చాలా చక్కగా కట్టారు.
అవును,
కన్స్ట్రక్షన్ కూడా స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ ఇచ్చారు, ప్లాన్ కూడా బాగుంది.
అవునండి, అవును,
సో కస్టమర్కి మీరు విల్లా అనేది కట్టిస్తున్నారు కదా, సో దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
అవునండి. యా, మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా కస్టమర్కి ఇచ్చేది ఏంటంటే టూ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్లో two thousand SFT construction ఇస్తున్నామండి.
okay
జీ ప్లస్ వన్ వస్తుంది.
Okay
Ground floor thousand S F T, first floor thousand S F T వస్తుంది. ఇది మనం నైంటీ ల్యాక్స్ విత్ ల్యాండ్ ఇస్తూ ఉన్నాం.
ఓకే
సో యాక్చువల్గా ఆదిబట్ల మున్సిపాలిటీలో ఎక్కడ మీరు సరౌండింగ్స్ ఎక్కడ తీసుకున్నా కూడా దగ్గర దగ్గర two crores three crores above ఉన్నాయి అవుటర్ రింగ్ రోడ్ సరౌండింగ్స్లో.
అవునవును, చాలా కాస్ట్లీ ఉంది. అవును సార్.
సో మనం nearly outer ring road nearly just two three five కిలోమీటర్స్లో Ninety ల్యాక్స్కి ఇస్తా ఉన్నాం అండి.
okay.
రీసెంట్గా స్టార్ట్ చేసాం దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ ఇయర్ నెక్స్ట్ టూ.